పేరు పెట్టి చూపించండి మీరు.
మేయర్తో చూపిస్తా, మేయర్తో తమాషా అంటావా?
బాగోదు సార్ మీకు.
ఏ నీకు బాగోదు, మేయర్తో నీకు బాగుంటుందా?
అర్థమైందా?
తప్ప
మేయర్ని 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 తమాషా అంటావా?
విడదీయండి, విడదీయండి.
ఏం మాడతావు? బందర్ మేయర్ కానీ తమాషా అంట.
నవ్వుతారండి, నవ్వుతున్నారండి వాళ్ళు. పోలీసు అండి, ఎటకారంగా
నవ్వుతాడు
నవ్వుతలా సార్,
ఉందండి.
నవ్వుతాడు, నీకే ఎగుతాడా?
నవ్వుతలా సార్, నవ్వుతలా.
జనం అంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగుతాడా?
బయట బయటకు వెళ్ళి
భయం లేదా?
ఎవరికి లేదండి,
మీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తున్నాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారు స్టేషన్ రావట్లేదు, వస్తే ఎందుకంటే
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు?
వచ్చాను, నేను వచ్చాను. నాకు సార్, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయండి, వచ్చాను.
రాలేదండి. పెట్టుకోండి బాబు, పెట్టుకోండి.
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాం అనుకుంటే లేకపోతే అబద్ధం ఆడతారు.
నువ్వు పక్కెళ్ళు బాబు, నువ్వు పక్కెళ్ళు.
సీసీ ఫుటేజ్ తీయండి. ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడని మాట్లాడతారు.
చెప్తాం ఆఫీస్లో ఇన్స్ట్రక్షన్ మాదేం నేను చెప్తాం కదా, తర్వాత చెప్తామండి.
అంటే సెక్షన్ మా మనకు మార్చలేదండి. పొద్దున పెట్టిన సాయంత్రానికి మారిపోయి నలభై మంది అన్నారు, నాలుగు వందల మంది అయింది. ఏముంటారు చెప్పలేం కదా, ఏమన్నా ఒత్తిడి.
ఎవరన్నా నలభై మందిని
అప్పుడు మేము అనుకున్నాం కదా.
ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ నలభై మందికే కదా.
అదే
పేర్లు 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 నలభై మంది ఎఫ్ఐఆర్లో ఉంటాయండి పేర్లు కూడా.
ఎవరంటే ఎఫ్ఐఆర్ నలభై రెండు మందికే కదా.
పేర్లు నలభై మంది మరియు సుమారు నాలుగు వందల మంది వచ్చారు ఉంది ఎఫ్ఐఆర్లో ఉంది.
అదర్స్ అదర్స్ అన్నారు, నలభై మంది అదర్స్
నాలుగు వందలు లేదు, అదర్స్
ఎఫ్ఐఆర్లో నాలుగు వందల మంది లేదండి, నాలుగు వందల మంది కాదు ఎఫ్ఐఆర్ చూడండి.
అదర్స్ అని ఉంది, నాలుగు వందలు లేదు సార్.
లే, అదర్స్ ఎఫ్ఐఆర్ అదర్స్
నేను మీతో మాట్లాడా, మీరు కూడా నాకు చెప్పింది అదే
నలభై మూడు అదర్స్ అనే ఉంది. నలభై రెండు అదర్స్
మీకు తెలిసింది అది, నా నాకు తెలిసింది అది.
లేదా ప్రెస్ నోట్ అయితే ప్రెస్ నోట్ నాలుగు వందల మందికి రాత్రి పన్నెండు పంపించారు.
రాత్రి.
ఎఫ్ఐఆర్లో కూడా ఉందండి, ఉంది.
అదే
నాలుగు వందల మంది గుమిగూడి వెళ్ళారని ఇలా ఇలా ఏ పేర్లు మరి మిగతా వాళ్ళని రాశారు. అసలు నాలుగు వందలు ఫస్ట్ వచ్చేసింది.
మీ ఇష్టం, ఏదో చేయండి.
మా చేతిలో లేదండి, దాటిపోయింది అంతే.
ఇంకా
ఏం చేస్తాం మేము? మీరు
అంటే ఒకళ్ళేనా
ఏం పర్లేదు, దాటి ఏం దాటి ఏమైపోతుంది అంట ఏముంటుంది?
ఏమవుతుందండి, ఏమవుతుంది? బెయిల్ వచ్చేదే కదా మీకు.
ఆ బే అరే బెయిల్ కాదు, సోమవారం లోపల ఉండిపోతాడు.
సీఏ గారు? ఒకళ్ళేనా ఇప్పుడు అరెస్ట్ రాసుకుంటే ఒకళ్ళేనా ఒకళ్ళేనా?
ఏముంటది?
అందువల్ల వచ్చిందండి.
అసలు నేను నిన్న పొద్దునే వచ్చింది స్టేషన్, సీసీ ఫుటేజ్ తీయమనండి, నేను రాలేదని చెప్తున్నారండి.
ఎవరండి?
నేను నేను వచ్చాను
నిన్న పొద్దున కాదండి అది, ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖు మీకు ఇచ్చింది.
అప్పటి నుంచి వస్తానే ఉన్నాడు.
సార్, నేను అప్పటి నుంచి వస్తున్నా. సీసీ ఫుటేజ్ తీయండి, నాలుగు సార్లు వచ్చాను సార్.
నిన్న పొద్దున నాకేం మొన్న గొడవ కేసుకోవాల్సి వచ్చి ఉంటారు.
వినండి సార్, నాలుగు సార్లు వచ్చాను స్టేషన్.
మొన్న గొడవ ఏదో అయిందన్నారు.
ఎస్ఐ గారు నాతో మాట్లాడలేదు చూడండి.
ఏమండి మీరు మాదేం పని అండి?
వస్తే మీరు కాగితం తీసుకుంటే అంటే మీలో మీలో ఎంత
కాగితం తీసుకోవడం లేదండి, ఎవరైనా
అండి
మీలో లోపం ఎంత ఉందని మాకు తెలియదు కదా.
ఉంటే కదా స్టేషన్లో ఎవరైనా ఉంటే కదా.
రేపు రేపు మాడదాం రేపు మాడదాం తర్వాత మాడదాం నేను పంపించేస్తాం చేస్తాం అనుకుంటున్నాం.
ప్రభాకర్ పిలువయ్యా, ప్రభాకర్ పిలువు.
అది నేనే అంటే ఇంటెన్షన్ అప్పుడు ఏంటనేది సడన్గా ఇంటెన్షన్ నేను వాట్సాప్ గ్రూప్లో పెట్టారని అది నైన్ టైం బయటికి రావాలంటే.
చూడక్కర్లా.
ఎవరన్నా తెలియదు అక్కడి నుంచి మళ్ళీ నుంచి వచ్చిన మాట, అక్కడి నుంచి మాట వచ్చి నవ్వుతూ ఉంటే ఎలా ఉంటుందండి?
అదే మీరా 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 మీరు ఆర్పి ఆర్పి మీరేమో ఆర్పి టౌన్ సిఐ ఎవరికి మీకు ఎటకారంగా ఉంది అసలు?
అంటే ఎటకారంగా ఉందండి, ఎటకారంగా ఉందండి. ఆగానండి.
ఆ వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది, పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
ఎవరికి ఎటకారంగా ఉందండి?
అన్నా నాన్న
జగన్ నువ్వు బయటికి వెళ్ళవయ్యా.
Sir sir.
సంతకం పెట్టించేసుకొని పంపించేయండి అన్నారు.
అడిగితేనే ఇవ్వట్లేదు. మేము అనేది ఏంటంటే అడిగితేనే ఇవ్వట్లా.
రానన్నారనేది తెలిసింది మాకు వార్త.
మేము అడిగితేనే ఇవ్వట్లేదు.
స్టేషన్కి వెళ్ళొద్దన్నారు.
ఎవరన్నారు? చాలా తప్పు మాట్లాడేది.
చెప్పాడు నాకు.
చాలా తప్పు మాట్లాడేది, చాలా తప్పు మాట్లాడేది.
సార్, ఏం వద్దు సార్, మీతో నేను నిన్న కూడా ఏం మాట్లాడాను సార్? సారు రేపు పొద్దున్నే ఊళ్ళో అనకాపల్లిలో ఉన్నారు, రేపు పొద్దున ఉంటారు, రేపు పొద్దున్న
బాబు, మీరు మొన్న మీ ధర్నా కేసు వచ్చిన దాంట్లో ఫార్టీ వన్ నోటీస్ కంప్లైంట్ చేయడం వల్ల మిమ్మల్ని ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టు పెడతారు.
నేను కంప్లైంట్ చేయ- చేయకపోవడం తీసుకున్నాను.
ఎస్ఐ గారు. చెప్పింది నేను మాట్లాడలేదు. సార్, మాకున్న సార్, మాకు ఉన్నది అది.
వచ్చాను.
సో తర్వాత తర్వాత చెప్తున్నాను.
ఆయన కూడా చెప్పాలి కదా, ఆయన చెప్తాండి. అదే తర్వాత ఏంటి? అదే బాగా మీరు తర్వాత కట్ చేసేస్తారు కదా.
కోఆపరేట్ చేయట్లేదని నేను అంటలేదండి.
ఎన్నిసార్లు వచ్చావు స్టేషన్కి?
మీరు నాకు నోటీస్ ఇచ్చిన తర్వాత నేను
దాని మీద నోటీస్ మీద ఎన్నిసార్లు వచ్చావు?
నా కంప్లైంట్ ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా, స్టేషన్ ఎవరు లేరండి, మొత్తం ఫార్టీ వన్ notice తీసుకున్న తర్వాత నేను మీరు ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా, స్టేషన్ ఎవరు లేరండి, స్టేషన్ లో మీరు రాగానే నేను ఫోన్ చేస్తానని అన్నారు.
కంప్లైంట్ కాదు, ఫార్టీ వన్ నోటీస్
నేను వెళ్ళిపోయా. మరుసటి రోజు ఎస్ఐ గారికి ఫోన్ చేశా, నేను అందరు కలిపి తీసుకుంటారా సార్, అందరు కలిపి వద్దామంటే, సార్ ఒక పని చేయండి సార్, మీరు ఎవరైతే మీరు ఎవరెవరికైతే నోటీసులు ఇచ్చారో అందరి లిస్ట్ ఇవ్వండి, అందరం కలిపి ఒకే రోజు వస్తామని నేను చెప్పా. చెప్పిన మాట వాస్తవం.
నేను చెప్పింది తర్వాత అయిపోయిందండి.
నాకు ఫోర్ టైమ్స్ వచ్చా నేను, రాలేదని మీరంటే ఎట్లా అంటారు?
ఇప్పుడు సార్, ఇదైతే పార్టీ నోటీస్ అని కంప్లైంట్ చేయలేదని, ప్లస్ నిన్న ఎవరికి పోలీసు వారు సహకరించొద్దు, ఆధార్ కార్డు కానీ ఫోటోలు కానీ ఇవ్వద్దని వాయిస్ కూడా రిక్వెస్ట్ చేశారండి ఆయన. దాని మీద అతను అసలు కోర్టులు పెడుతున్నాం. దయచేసి మీరు ఏమైనా ఉంటే కోర్టులో
నేను ఏమన్నా అంటే అరెస్ట్ చేసినట్టు మాకు ఇచ్చేసేయండి.
ఇచ్చేస్తాం. మిగతా వాళ్ళందరినీ అందరూ స్టేషన్కి ముట్టడలాగా రావడం బాగోదు.
వెళ్ళిపోయి. ఎవరు ముట్టడే సార్? మీరు అందరి మీద ఇంకో కేసు కడతాం ముట్టడంటే మేమేం చేయలేం.
మా- మళ్ళీ
కాదు కాదు, మేమంటే పొద్దున అతని కాదు, మేనగోళ్ళ పెళ్ళుంటే తీసుకొచ్చారు. ఎందుకు తీసుకో రమ్మంటే వచ్చాడు. నేను ఏంటి పొద్దు నుంచి ఇక్కడే ఉన్నాడు, ఇంట్లో ఆడవాళ్ళ ఫోన్లు ఏమండి మా ఆయన పిలిచారు.
నువ్వు ఏడకపోతావయ్యా ఇప్పుడు పెట్టుకుని
మా ఆయన పిలిచి- మా ఆయన పిలిచారు, మా ఆయన పిలిచారు, ఎందుకో పొద్దు నుంచి వదలట్లేదండి అంటే వచ్చాము.
వాళ్ళు చేస్తారు.
ఏంటంటే ఎందుకు నిర్బంధిస్తున్నారంటే మాట్లాడతాం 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 అంటున్నారు.
కామెంట్ నవ్వుకున్నారు వాళ్ళు. ఎటకారంగా ఉన్న వాళ్ళకి.
ఎవరికి ఏమైనా మీ మీ బ్యాచ్ ఆయనకే ఆయనకే ఆయన కాదు, విలేకరులు ఏమండి, విలేకరులు విలేకరులు ఏమన్నారు?
విలేకరులు ఉన్నారు. విలేకరులు
ఆయ- ఆయనే ఆయనే ఈయనే.
మిమ్మల్ని అనేది
మీ- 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 మీరే ఇంకా మీ- మీరే ఇంకా నా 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 బ్యాచ్ మేట్ ఇంకా ఎస్ఐ ఉన్నాడు మీరేమన్నా మాట్లాడుతున్నారేమో కానీ మాకు తెలియదు అట్లాంటిది. మేమే మాకు ప్రభాకర్ రావు అంటే విపరీతమైన గౌరవం, మాకు చాలా గౌరవం ప్రభాకర్ రావు అంటే. ఆయన ఎందుకు అట్లా కనబడతాం బాబు? ఈ స్టేషన్ ఈ బందర్లో త- అతి తక్కువగా హెరాస్మెంట్, అధికార పార్టీకి హెరాస్మెంట్ లొంగిపోయి చేయకుండా ఉన్నాడు తక్కువ మందిలో నువ్వు ఒకడు ఆయన కూడా చెప్పావు ఆయనకి. ఇంకేం కావాలి రాగానే చెప్పావు ఆయనకి. మాకు ఆయన మీద ఎటకారమే.
బాబు.
ఎవరికి మీకు ఎటకారంగా ఉంది అసలు? వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది.
ప్లీజ్.
పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
అన్నా నాన్న
జగన్ నువ్వు బయటికి వెళ్ళవయ్యా.
సార్ సార్
పెట్టాలి కదా, రేపు ఒంటి గంట లోపల పెట్టాల్సిందే.
బాబు, మిగతా వాళ్ళని బయటికి వెళ్ళి పంపించేసేయండి.
పన్నెండు అంటే ఉండి పని ఏమవుతుంది?
బాబు, మే- బాబు, దయచేసి వెళ్ళిపోండి. బాబు, మే- బాబు.
మ్యాజిస్ట్రేట్ ఇంటికి తీసుకెళ్ళాలి కదా.
వచ్చేస్తారు, మీరు వచ్చేయండి, పంపించేద్దాం, వచ్చేద్దాం. వస్తున్నారు వస్తున్నారు.
చెప్పండి ఏముంది
వచ్చేస్తాం.
ఇప్పుడు సుబ్బన్న భయపడేవాడు.
భయపడాడు కాదుగా.
దో, దో, సోమవారం కంటే పది రోజులు. సోమవారం నాడు హైకోర్టు చేసుకున్నాం, ఏముంది ఇబ్బంది? సోమవారం నాడు హైకోర్టు
ఎందుకు ఎందుకు విడ్రా?
సోమవారం నాడు హైకోర్టు చేసుకున్నాం.
పారిపోయామని కామెంట్ చేస్తున్నారు మేయర్ గారు అంటున్నారు ఇక్కడ పారిపోయామని.
మీరు
ఫోన్ వేసుకుని వెళ్ళిపోతున్నాం
ఎవరన్నారు?
సార్,
దమ్ముగా మీరు మాట్లాడండి, చెప్పేదంటే దమ్ముగా చెప్పండి. నడుచుకుంటే వెళ్ళిపోతాడు అన్నాడు, పారిపోయాడు అన్నాడా? ఎవడన్నాడు పారిపోయాడు?
ఏమన్నా మీరు అన్నారు కదా, పారిపోయాడు.
మీరేమన్నారు? రికార్డ్ అయింది కదా, చెప్పండి.
ఆ, మీకు వచ్చే- మీరు అనొచ్చు మమ్మల్ని.
నడుచుకుంటూ వెళ్ళారు అన్నాడు.
ఆ, మీరు ఏమన్నారు?
పారిపోతాను అన్నారు.
నడుచుకుంటూ వెళ్ళిపోతాను మీరు మీ ఇష్టం వచ్చినట్టు తమాషాలు అంటారా?
మీరు చూపించొచ్చు, అది చూపించారండి ఎవరండి మేయర్ అక్కడ? కర్నూలు వచ్చింది మాట, కర్నూలు వచ్చింది మాట. ఎవరు మేయర్ అన్నారు? ఎవరు తెలుసండి? అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు.
తెలవలే.
వాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళు.
తెలవదు, ఏం పర్లేదు, ఇది తెచ్చే రోజు అవునండి, నేను అప్పుడు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపట్టానని రోజు వస్తుంది, కంగారు ఎందుకు?
అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు. సర్లేండి బాబు, మీరు ఏం చేస్తారు చేయండి. మా ఆయన ఊరేస్తారేమో అంతేనా? మీరు వేస్తారండి?
కాదు, మమ్మల్ని సుబ్బన్న సుబ్బన్న ఊరేస్తావా?
మీరు వేస్తారా?
సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా?
కదా,
సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? ఇప్పుడేమైనా ఊరేయగలవా?
చేయండి, ఎవడు?
ఏ ఊరే నీ చేత ఊరే.
అన్నా.
సుబ్బన్న నువ్వేం చేయగలవు? ఏం ఊరేస్తావేంటి? ఏం చేయగలవు అంట? ఊరే ఊరేయగలవా? వారం రోజులు జై- సోమవారం దాకా జైల్లో పెడతావు. అంతకుమించి చేసేది ఏమన్నా? సబ్ జైల్లో పెట్టగలవు. అంతకుమించి చేయగలిగేది ఏమన్నా? ఊరేస్తారా? ఊరేసేస్తారు.
ఉమ్.
చేతోడు ఊరేసి మీరు ఈ పాటికి మొత్తం బందర్లో వైసీపీ అందరం ఊరేసేవాడు.
ఉమ్.
రాష్ట్రంలో వాళ్ళందరినీ మీకు ఊరేసే అధికారం ఉంది అంటే పోయి కోర్టులు ఏమన్నట్టే కనుక.
అలాగే అలాగే.
మేరుని మేరుని తమాషా అంటావా? ఏం మాడతావు? బందరు మేయర్ తమాషా నవ్వుతాడు, నవ్వుతాడు.
నవ్వుతారండి, నవ్వుతాడు.
నీకే ఏమంటే నవ్వుతాడా?
నవ్వుతారా?
చట్టం అంటే ఎగుతాడా? భయం లేదా? నీ ఇష్టం వచ్చిన చట్టం నీ చేతులు తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
రావట్లేదు, వస్తే ఏం చేయాలి?
ఎవరు అనలేదు? ఎవరు చెప్పారు?
వచ్చాను, సార్, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి.
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అదే అబద్ధం ఆడుతున్నాం ఎందుకు కూడా లేకుండా అబద్ధం ఆడతారు. సిసి ఫుటేజ్ చేయండి.
బాబు, నువ్వు పక్కన.
ఎందుకు వచ్చాడు, అందుకు వచ్చాడు అని మాట్లాడతారు.
సార్ నమస్తే సార్. కొద్ది గంట బయటికి రండి.
దీని మాత్రం ఎవడు పడితే ఆయన ఎంత మాట పడితే అంత మాట పనేయచ్చు.
బాబా, స్పెషల్ బయట
మే మేరా గీరా అని ఏమన్నా చూడక్కర్లా.
ఎవరన్నా తెలియదు అక్కడి నుంచి మళ్ళీ వచ్చిన మాట.
అదే మీరా- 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 మీరా ఆర్పే- ఆర్పే- మీరేమో టౌన్ కి ఎవరికి మీకు ఎటకారంగా ఉంది అసలు?
మాట వచ్చి నవ్వుతూ ఎటకారంగా ఉందండి, ఎటకారంగా
ఆ వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది. పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
అన్నా నాన్న
జగన్ నువ్వు బయటికి వెళ్ళవయా?
Sir sir.
నువ్వేం చేస్తావు? అర్థం పత్తలేదు నీకు.
మీ బ్యాచ్మేట్ మీరే అన్నారు.
మేయర్ గారు అన్నారు ఇక్కడ పారిపోయామని. ఫోన్ వేసుకుని వెళ్ళిపోతున్నాం అంటారు.
ఎవరన్నారు?
సార్ సార్
నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు
దమ్ముగా మీరు మాట్లాడండి, చెప్పేదంటే దమ్ముగా చెప్పండి.
వెళ్ళిపోతుందంట.
నడుచుకుంటూ వెళ్తానని చెప్పాను.
నడుచుకుంటే వెళ్ళిపోతున్నాడు అన్నాడు, పారిపోయాడు అన్నాడా?
నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం.
ఎవడన్నాడు?
పారిపోయాడు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.